V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను. 77710 77720.
కానీ మూవీ షూటింగ్ జరుగుతున్న టైంలోనే మిమ్మల్ని బాగా నమ్మిన పర్సన్ మీకు ఆల్రెడీ నెక్స్ట్ మూవీకి కూడా అడ్వాన్స్ చెక్ ఇవ్వడం ఏంటి అసలు?
జగపతి బాబు గారు సినిమాలో ఫాదర్ రోల్ చేయాలి. ఆయనకి నరేషన్ ఇచ్చాను. విపరీతంగా నచ్చింది సినిమా ఆయనకి. కొన్ని విషయాల వల్ల చేయలేకపోయారు. తర్వాత మేము షూట్ చేసాం. మేము హీరో ఇల్లు షూట్ చేస్తున్నప్పుడు పక్కింట్లోనే సార్ కూడా ఇంకేదో కోఇన్సిడెంటల్గా ఇంకో సిరీస్ షూట్ చేస్తున్నారు.
ఓకే.
సో కలిసాం అలాగా మళ్ళీ. He came to our set, Marthand set చూడాలని చెప్పి వచ్చి నేను మాట్లాడి విష్ చేసి, నా బర్త్డే అయింది. నా బర్త్డే ఆయన కెరీర్లోనే అయ్యింది.
ఓకే.
సో ఆయనకు somewhere he liked me a lot.
హ్మ్.
While narration నేను మొత్తం యాక్ట్ చేసుకుంటూ చెప్తా, అన్ని క్యారెక్టర్స్ యాక్ట్ చేసి చెప్పిన ఆయనకి. సో ఆయనకి చాలా నచ్చింది అది. నువ్వే చేయొచ్చు కదా యాక్టింగ్ అన్నారు ఈ సినిమాలో.
<chuckles>
లేదు సార్, నేను అంత యాక్టింగ్ ఫస్ట్ సినిమా అంత acting, I'm not so confident about myself అన్నాను. సో తర్వాత ఆయన ఏం చేశారంటే, కుదరలేదు మా ఇద్దరికి, బ్రేకప్ మెసేజ్లాగా మెసేజ్లు పెట్టుకున్నాం వాట్సాప్లో.
ఆ!
తర్వాత ఈ సినిమా షూటింగ్ అప్పుడు కలిసాం లిటిల్ హార్ట్స్కి. కలిసిన ఫిబ్రవరిలో he told me, Marthand నేను షూట్ మధ్యలో నాకు నేను శ్రీలంకకి ట్రిప్కి వచ్చాను, నాకు నువ్వే మైండ్లో కానీ వస్తున్నావు, ఏదో గర్ల్ ఫ్రెండ్ లాగా నాకు నువ్వే గుర్తొస్తున్నావు నాకు, మనం సినిమా చేద్దాం మార్తాండ్ ఒకటి అంటే, సార్ డెఫినెట్గా చేద్దాం సార్ అని.
హ్మ్.
ఏమైనా నెక్స్ట్ సినిమాలో కామెడీ సినిమానే చేద్దాం మనం, మళ్ళీ కామెడీ రోలే చేద్దాము అని.
ఓకే.
పక్కా సార్, పక్కా చేద్దాం సార్ మనము అని చెప్పారు. బట్ ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తారని నాకు తెలియదు నీ సినిమాతోనే. సో అగైన్ 1 వీక్ తర్వాత I met him. కలిసిన తర్వాత he said, నేను ప్రొడ్యూసర్ అవుదాం అనుకుంటున్నాను, మళ్ళీ మా వాళ్ళ Jagapathi banner, Jagapathi pictures banner మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం మా నాన్నగారిది అని చెప్పారు.
Jagapathi pictures.
అవునా సార్, ఆలోచించుకో అన్నారు. సార్ షూర్ సార్, అడ్వాన్స్ ఏం వద్దు సార్ అని కూడా అన్నాను. So he said no, take it, it's gentleman's agreement
ఆ! okay.
అన్నారు. సో ఆయన ఇచ్చారు అప్పుడే ఫెబ్ ఎండింగ్కి. ఆ రోజు నా ఫస్ట్ లుక్ పోస్టర్ ఒకటి వచ్చింది బయటకి.
హ్మ్.
ETV announce their 14 films and this is one among their films.
yeah!
So ఆ రోజు పోస్టర్ రావటం, చెక్ తీసుకుంటాం. I think first post cinema release ముందే చెక్ తీసుకున్నాను నెక్స్ట్ సినిమాకి.
okay.
I felt very happy ఆ రోజు.
ఎంతొచ్చింది బ్రో?
అది చెప్పకూడదు బ్రో, కమర్షియల్స్ మమ్మీ చెప్పొద్దని చెప్పింది.
ఎంత ఇచ్చారు అడ్వాన్స్? బిగ్ అమౌంటా? మమ్మీ చెప్పొద్దనిందా?
మమ్మీ చెప్పొద్దని చెప్పింది.
Okay.
Big amount, my first film remuneration
హ్మ్.
Okay.
Remuneration తక్కువే తక్కువే, but yeah, my first advance was my first remuneration, yeah.
Remuneration.
చిన్న అమౌంటే. చిన్న అమౌంట్ అంటే నాకు పెద్దదే, నాకు చాలా ఎక్కువ, yeah.
And even stage పైన కానీ, మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు thanks మీట్‌లో కానీ, ప్రీవియస్‌గా మొత్తం అన్నీ చూస్తూ ఉంటే, ఈ మూవీకి ఇంత బడ్జెట్ అయిందని కూడా మీరు పబ్లిక్‌గా మెన్షన్ చేయడము. అంటే ఈ బడ్జెట్‌లో మీరు ఫస్ట్ అనుకున్న దానికి ఓవర్ బోర్డ్ ఎక్కడైనా అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా? లేదు, ఫస్ట్ నుంచి ఇదే ఒక ఫిగర్, ఒక లైన్ అనుకున్నారా?
అంతే.
హ్మ్.
అంటే ఈటీవీ దాంట్లో 2 నుంచి 3 క్రోర్స్, 4 కూడా వెళ్ళినట్టున్నాయి కొన్ని బడ్జెట్స్, నాకు తెలీదు.
హ్మ్.
బట్ ఈ బడ్జెట్స్లో they are making films, series కానీ చేస్తున్నారు.
హ్మ్.
నన్ను అడిగితే చాలా ఎక్కువనే అండి.
హ్మ్.
2.4 అంటే చాలా ఎక్కువ. బడ్జెట్ బాగా బాగా ఇచ్చారు. నేను అయితే అడిగాను, ఎందుకైతే ఇంత 2 కోట్ల లోపల తీయలేమా సినిమా అంటే, అయితే మరదాన్ బయట ఖర్చులు ఎట్లున్నాయి, కరెక్ట్ సరిపోతుంది ఇది, నేను లెక్కలేసినా కదా అని.
హ్మ్. హ్మ్.
ఎగ్జాక్ట్, <coughs> యా.
సో, అనుకున్న దానికంటే మీరు అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువయిందంటారు.
Solid budget. బ్రో, నేను 30 లక్షలు తీద్దాం అనుకున్నా బ్రో ఇది.
దేవుడు స్వామి.
ఎందుకంటే మనకి ఖర్చు ఎక్కడ అవుతుంది అంటే, you see, Rajiv Kanakala గారు కేమ్ ఆఫ్టర్, తర్వాత వచ్చారు కదా.
<laughs>
నేను ఈటీవీకి పిచ్ చేసిన తర్వాత, ఈటీవీ పిచ్ చేయకముందు I thought of making it in a very decent 30 lakhs.
హుహుహు. Okay.
రోడ్లే ఉన్నాయి, ఇల్లు ఉంది, కోచింగ్ సెంటర్ ఉంది, ఇవి దొరకవా బయట?
ఆ!
దొరుకుతాయి.
దొరుకుతాయి.
తీయచ్చు. You can still make a film with 30 lakhs. Pelli Choopulu made in budget of 60 lakhs.
Yeah!
ఇప్పుడు ఎఫ్ఎక్స్ కెమెరా ఉంది, మంచి కెమెరాని తెచ్చుకుంటే ఎఫ్ఎక్స్ కెమెరాతో తీసినా మనకు పెద్ద తేడా తెలియదు. ఒక నార్మల్ డే మ్యాన్కి ఎఫ్ఎక్స్ కెమెరాతో తీస్తే మనకేం ఐడియా అర్థం కాదు ఆడికి.
కానీ ఒక్కసారి కథలోకి ప్రేక్షకుడు వెళ్ళిపోయిన తర్వాత అది దేంతో తీసాడు, ఎలా తీసాడని మాత్రం పట్టించుకునే సందర్భాలు. ఈవెన్ రీసెంట్‌గా ఒక 2 డేస్ బ్యాక్ అనుకుంటా. మీరు చెప్పారు చూసారా? ఆ బెంగుళూరు సీన్స్ మొత్తం కూడా మీరు తీసింది FX3 కెమెరాతో అని చెప్పేసి.
అవును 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 అవును.
అండ్ దాని గురించి ఆ వీడియో అనేది కూడా చూసేటప్పటికి వావ్! అని అనిపించింది.
అంటే మన బెంగళూరులో పెద్ద కెమెరా సెటప్ రోడ్డు మీద కొంచెం కష్టం కదండి. సో యా, బట్ అదే చాలా బ్యూటిఫుల్ వచ్చింది.
హ్మ్.
బెంగళూరు పోర్షనే హైలైట్ ఇప్పుడు సినిమాలో.
యాహ్!
ట్విట్టర్లో చూస్తున్నాను, ఆ సాంగ్ చాలా వైరల్ వెళ్తుంది. సో యా, అదే అంటున్నా, you can still make. నేను చెప్తున్నా కదా, కమింగ్ 2 ఇయర్స్లో 3 ఇయర్స్లో ఎవడో ఒకడు వచ్చి 30 ల్యాక్స్లో సినిమా తీస్తాడు, పెద్ద హిట్ కొడతాడు, అందరూ మళ్ళీ అబ్బాయి అబ్బాయి వైపు ఉరుకుతారు.
<chuckles>
ఫస్ట్ నాకు అది చేయాలండే.
ఓకే.
50 ల్యాక్స్ 60 ల్యాక్స్లో తీయచ్చు definitely. Yes, 2.4 crores is a doable budget if you ask me.
హుహు. Okay.
You can do it, you can make it.
కానీ ఆ ట్రాన్సిషన్ అది సూపర్బ్‌గా అనిపించింది.
Thank you, thank you so much bro, thank you.
Bunny Vas గారు చెప్పారుగా, "ఓహ్! 2 వారాల వరకు నిద్రపోకండమ్మా" అని చెప్పేసి అదే ట్రాన్స్‌లో ఉన్నారా?
<laughs> సార్ అయితే చెప్పారు, నిజంగా అలాగే ఉండాలి. ఇంకా వన్ వీక్ మీ మంచిగా నిద్రపోయి 3 వారాలు అవుతుంది.
కానీ ఫేస్‌లో అది మాత్రం కనిపించట్లేదు. Full happy. ఆ జోష్ కోసం పరిగెడుతున్నప్పుడు.
Yeah, I'm very yeah.
ప్రేక్షకుల ముందుకి తీసుకురావడము, తీసుకొచ్చిన తర్వాత ఇలాంటి అద్భుతమైన సక్సెస్ అసలు ఊహించారా?
నేను రాసినప్పుడు I know it's a good film.
హ్మ్.
అంతవరకు నాకు తెలుసు. It's an entertaining film వరకు తెలుసు. తీస్తున్న టైంలో నరేషన్స్ ఇస్తున్నప్పుడు అందరూ బాగా ఎంజాయ్ చేశారు. పక్కా హిట్ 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 అన్నారు. సో సూపర్ హిట్ కన్నా తక్కువ అయితే మటుకు చాలా ఫీల్ అయ్యేవాడిని. ఆదిత్యకి చెప్పేదే, లేదు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, మన చేతుల్లో లేదు కదా అన్నాడు. బట్ స్టిల్ ఎక్కడో లోపల సూపర్ హిట్ అయితే చాలు అనుకున్నా. ఇది మరీ <laughs> చేయి దాటిపోయింది ఈ సినిమా.
అంటే ఏ రకంగా?
నేను 100 ఎక్స్పెక్ట్ చేస్తే ఇది మరీ 200 300 ఉంది. సో అది ప్రాబ్లం.
100 అనుకుంటే 200, 300% ఎక్కువైపోయిందనమాట.
యా, పర్సెంట్ ఎక్కువ అయిపోయింది. So it's out of my hands.
okay. అంటే మూవీ ముందు కూడా ప్రీమియర్స్ వేశారు. ఆ ప్రీమియర్స్ రెస్పాన్స్ గాని ఎలా వస్తుంది ఏంటి అనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది కూడా వచ్చే ఉంటది. అయితే ఆ టైంలో మీరు ఎంతవరకు రీచ్ అవుతది అనుకున్నారు? అండ్ అలాగే ప్రేక్షకుల వరకు కూడా ఎంతవరకు వస్తుంది కలెక్షన్స్ వైస్‌గా అనుకున్నారు?
సెకండ్ రోజు వేసినట్టున్నాం త్రిబుల్ ఏలో premiere.
yeah!
I was confident only. నవ్వుతారని నాకు తెలుసు. ఫస్ట్ 20 మినిట్స్ కొంచెం నార్మల్గానే ఉండింది.
హ్మ్.
ఎప్పుడైతే కోచింగ్ సెంటర్ నుంచి టుక్ ఆఫ్, నవ్వులు చిన్న చిన్న చక్కల్స్ ఉండే, చక్కల్స్ చిన్న చిన్న లాఫ్స్ ఉండే. కానీ కోచింగ్ సెంటర్ నుంచి ఎప్పుడైతే ఆ ఇంక్ సీక్వెన్స్ నుంచి నవ్వారో ఇంకా లైట్ తీసుకున్నా.
హ్మ్.
దీనికి నవ్వారంటే ఇంక మొత్తం నవ్వుతారు అని. సెకండ్ హాఫ్ మొత్తం బ్లాస్ట్ బ్లాస్ట్ ఉండే.
హ్మ్.
So I was confident only, very confident. నాకు <clears throat> output మనం డెలివర్ టైంకి చేస్తామా లేదా అనేది భయం తప్పితే కాంటెంట్ పరంగా ఇప్పుడు అంత డౌట్ఫుల్గా ఏం లేదు.
హ్మ్.
మినిమం గ్యారంటీ సినిమా అయితే తీసినామని అయితే నాకు ఉండే. And also whatever is coming ఇదంతా నాకు బోనస్.
హ్మ్.
నేను రాసినప్పుడు నాకు ఒక సినిమా తీయాలి, 2 గంటలు సినిమా తీయాలి, ఓటీటీలో వస్తే చాలు, అది హిట్ అవ్వాలి అవి ఏం లేకుండే నాకు.
హ్మ్.
ఆ సినిమా చూసి ఇంకో సినిమా ఆపర్చునిటీ వస్తే చాలు అనుకున్నా.
యాహ్!
ఇది మరీ లాంగ్ జంప్ ఇది.
<chuckles> ఓకే.
యా
ఎక్కడో ఎక్కడ మొక్కున్నారో గాని గట్టిగా మొక్కున్నట్టున్నారు.
అంతే, మొక్కుకుంటాలో ఏం లేవండి, అంత పెద్దగా ఏం నమ్మను.
<chuckles> ఓకే.
యా.